Hi hello everyone, welcome to my channel Swathi pearls. నేను మీ స్వాతి. ఈరోజు కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. బీడ్స్ సూపర్గా ఉన్నాయి. డిజైన్స్ అండ్ కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ అండి. సూపర్ కలర్ కలర్స్ ఉన్నాయి. Morganite dark and yellow, aventurine, morganite cutting వచ్చేసి మోర్గనైట్ కటింగ్ అండి. కటింగ్ అయితే చూడండి, ఓవెల్ షేపు బీడ్స్ వచ్చేసి మళ్ళీ బీడ్స్కి కటింగ్ వచ్చాయి. కలర్ అయితే ఎక్సలెంట్ కలర్ అండి. రోల్ కూడా చూడండి, తంజనైట్ కలర్. కలర్ అయితే చాలా చాలా బాగుంది. కలర్ అయితే సూపర్గా ఉందండి. Different different colours and design డిజైన్లో బీడ్స్ కూడా ఉన్నాయి స్వాతి పర్ల్స్లో. మన వద్ద మీకు ఏ డిజైన్ కావాలి అనుకుంటే ఆ డిజైను మీరు ఆర్డర్ పెడితే స్వాతి పర్ల్స్లో చేసిస్తామండి మేము. డార్క్ మోర్గనైట్ రోల్ వచ్చేసి త్రీ రోల్ ఉన్నాయి. అండ్ ఎల్లో కలర్, కలర్ అయితే చాలా బాగుంది. ఎల్లో కలర్ది ఎక్సలెంట్గా ఉంది. అండ్ అవెంచరిన్, అవెంచరిన్ ఎమరాల్డ్ అంటారు ఈ బీడ్స్. షేప్ వచ్చేసి చూడండి, స్క్వేర్ షేప్లో ఉన్నాయి. మనము బీడ్స్ ఇందులో చిన్న చిన్న బీడ్స్ వేసి కూడా యాడ్ చేసుకొని డిజైన్ రెడీ చేసుకోవచ్చు అనమాట నచ్చితే. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సూపర్ కలర్స్ అండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడికి వచ్చేసి చూడండి, rose quartz oval shape beads and garnet beads. Garnet అంటే మన జాతి స్టోన్స్లో గోమేధికం వస్తుంది కదా రాశి ఫలాల్లో, రాశి స్టోన్లో ఇది గోమేధికం న్యాచురల్ రౌండ్ షేప్లో ఉంటుంది. జాతి స్టోన్ అండి, గోమేధికం. ఇలా వైట్ పల్స్, చిన్న చిన్న వైట్ పల్స్ వేసి ఇలా డిజైన్ రెడీ చేసామన్నమాట. తర్వాత morganite round shape and white pearls వేసి డిజైన్ ఇలా రెడీ చేసాము. డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్లో ఉన్నాయి. ప్రైజ్ వచ్చేసి రీజనబుల్ ప్రైజ్ అండి. స్వాతి పల్స్లో ఈ బీడ్స్ క్యారెట్ వైజ్ వస్తుంటాయి, క్యారెట్ వైజ్ వస్తాయి అన్నమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సూపర్ కలర్స్ అండి, సూపర్ కలర్. బీడ్స్ కూడా చాలా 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 బాగున్నాయి. కావాలి అనుకుంటే బీడ్స్ నచ్చితే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది, మెసేజ్ కూడా పెట్టవచ్చు. కావాలి అనుకుంటే మేము ఎక్కడికైనా ఆర్డర్ కొరియర్ చేయగలుగుతాము. నచ్చిన బీడ్స్ నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే, మరొక వీడియోలో కలుసుకుందాం.